నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన విముక్తి అనే ఓ చక్కటి కుటుంబ కథను విందామండి. ఈ కథ 1969వ సంవత్సరంలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శివరాత్రి ఉపవాసం ఉండి అప్పుడే రెండు పళ్ళు తిని మడిగా కూర్చుని ఒత్తులు చేసుకుంటున్న సావిత్రమ్మ కొడుకు చెప్పిన మాట విని నిశ్చేష్టురాలే చూసింది. ముందే ఊహించిన సంగతైనా హరి అంతకన్నా ఆమె నోట మాట రాలేదు. హరిమోహన్ చెప్పదలిచిందంతా చెప్పేసి నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయాడు. గురి చూసి ఎక్కడ కొట్టాలో అక్కడ బాణం వదిలాడు హరి. ఒక్కగానొక్క కొడుకుని తండ్రి పోయిన దగ్గర నుండి అపురూపంగా పెంచి ప్రాణాలన్నీ వాడి మీద పెట్టుకున్న కొడుకుని తన స్వార్థానికి సంతోషానికి ఏ తల్లి బలి చేయదు. పరువు ప్రతిష్టల కోసం, వంశ గౌరవం కోసం తన వంశమే నిర్వంశం చేసుకోవటం ఏ తల్లి కోరదు. కొడుకు తత్వం తెలిసిన ఆమెకు అతని మాటల్లో అతిశయోక్తి ఏదీ కనపడలేదు. ఈ పెళ్లికి అంగీకరించడం మినహా వేరే గత్యంతరం లేదు. తను కాదంటే తన మాట జవదాటడు. కానీ అన్న మాట మీదే నిలబడి ఇంకెవరినీ పెళ్లాడడు. హరి పట్టుదల పంతం ఎలాంటివో ఆమెకు బాగా తెలుసు. భగవంతుడా, ఎలాంటి స్థితి తెచ్చిపెట్టావు నాకు? కుమిలిపోయిందా తల్లి. పొద్దు చూడందే పచ్చి గంగ ముట్టక నెలకి 20 రోజులు శనివారాలు, ఆదివారాలు, ఏకాదశులు, పౌర్ణమి అంటూ ఉపవాసాలుంటూ తెల్లవారి 4 గంటలకు లేచి స్నానం, జపం, పారాయణ, ధూపదీప నైవేద్యాలతో దేవుడికి పూజ చేస్తూ తన చేత్తో ఇంత మడిగా ఉడకేసుకుని తింటూ మడి ఆచారాలు పాటించే సావిత్రమ్మకు ఆంగ్లో ఇండియన్ యువతి కోడలుగా రాబోతోంది. శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణ వంశంలో పుట్టి బ్రాహ్మణత్వం అక్షరాలా పాటించి జపం, తపం, సంధ్యావందనం ఏనాడు నిర్లక్ష్యం చెయ్యని నిత్యాగ్నిహోత్రం ఇంట ఉండే తాత తెల్లదొరల కింద ఉద్యోగం చేసినా ఏనాడు సంప్రదాయాలను మర్చిపోకుండా మడిగా తప్ప ఔపోసన పట్టని తండ్రి. అలాంటి ఇంట పుట్టిన హరి ఈనాడు తమ కులము మతము గాని పిల్లను ఈ ఇంటి కోడలుగా చేయబోతున్నాడు. ప్రాజ్ఞుడైన కొడుకుని ఆ తల్లి ఏమని మందలించగలదు? రోజులు మారాయి. కాలానికి అనుగుణంగా తను సరిపెట్టుకోవాలని ఇన్నాళ్లుగా హరి ఏం చేసినా సహించింది. కొడుకు సూటు బూటుతో కూర్చున్నా, పాచినోట కాఫీ తాగినా, టేబుల్ మిల్స్ కావాలన్నా, ఇతర జాతుల వారి సరసన భోజనం చేస్తున్నా, ఇంట్లో తనెదురుగానే సిగరెట్టు కాల్చినా, ఇతర జాతుల వారి ఇళ్లకు భోజనాలకు వెళ్ళినా, పార్టీలలో మద్యం సేవిస్తున్నాడని తెలిసినా 1-2 సార్లు హెచ్చరించడం మినహా ఏం చేయలేకపోయింది. తన మాటలను చేదస్తంగా లెక్కకట్టి తేలిగ్గా తోసిపారేసే కొడుకుని ఏం చెయ్యలేక రోజులు మారాయి అనుకుని నిష్ఠా నియమాలు తనతోనే సరిపుచ్చుకుంది.
కానీ ఇది అంతేనా? ఇది table meals, bed coffee, dinner పార్టీల లాంటిదేనని సరిపుచ్చుకునేటంత తేలిక వ్యవహారమేనా? ఇంటి కోడలుగా ఇంకో జాతి మతం కోడల్ని తెచ్చుకోవటం అంత తేలిక వ్యవహారమేనా? తేలిక కాకపోయినా ఆమె ఏం చేయగలదు? కొడుకు నిర్ణయాన్ని మార్చే శక్తి ఆమెకెక్కడుంది? మతం మార్చుకుంటుందని, మత్స్యమాంసాలు ముట్టదని, తల్లి ఆచార వ్యవహారాల్లో కానీ ఇంటి వంట వడ్డన సంగతిలో కానీ భార్య కల్పించుకోదని, అంతా పూర్వంలాగే జరుగుతుందని కొడుకు తల్లికి హామీ ఇచ్చాడు. పుట్టిన 25 ఏళ్లకు కాగితం మీద మతం మార్చుకున్నంత మాత్రాన ఆమె రక్తం కూడా మారిపోతుందా అని అడగలేకపోయింది సావిత్రమ్మ. ఒకే ఇంట్లో ఉంటూ నా మడి నా నిష్టా నియమాలు ఎలా మామూలుగా ఆచరించగలను అని అడగాలని ఉన్నా అడగలేకపోయింది. ఈ స్థితి రాబోతుందని, కొడుకు ఇలాంటి పని చేయబోతున్నాడని, ఇలాంటి పరిస్థితి ఎలా ఎదుర్కోవాలా అని సావిత్రమ్మ ఇన్ని రోజులుగా భయపడుతూనే ఉంది. డాక్టర్ పరీక్ష పాస్ అయి కొత్తగా ప్రాక్టీస్ పెట్టిన హరి మా ప్రొఫెసర్ గారు అమ్మాయి రోజులీ అంటూ లేడీ డాక్టర్ని తీసుకొచ్చి పరిచయం చేసిన రోజున రోజులీ రోజా రంగు, ఆమె అందచందాలను, తెలుగు మాట్లాడే ఆ మాటల్లోని స్వచ్ఛతని, ఆమె అందాన్ని, పొందికని, అణకును ఆ రోజు ఎంతో మెచ్చుకుంది సావిత్రమ్మ. చెప్పకపోతే బ్రాహ్మణ పిల్ల కాదనే తెలియదు అనుకుంది. ఇండియన్ తండ్రికి అమెరికన్ తల్లికి పుట్టి ఆంధ్రప్రదేశంలోనే ఉండిపోయిన కుటుంబంలోని రోజులి తెలుగు స్వచ్ఛంగా మాట్లాడగలగటంలో వింతలేదు. రోజులు గడిచిన కొద్దీ రోజులి హరిల మధ్య స్నేహం ఏ రూపు దాలుస్తుందో, రోజులి సమక్షంలో హరిమొహంలో తళుకు, కళ్లల్లో మెరుపు గుర్తించలేనంత వెర్రిది చిన్నది కాదు సావిత్రమ్మ. ఇద్దరి పరిచయం ఏ రూపు దాల్చబోతుందో ఊహించి భయపడింది. కానీ ప్రాజ్ఞుడైన కొడుకుని ఏమని వారించాలో తెలియక భర్త పోయిన దగ్గర నుంచి మంచి చెడ్డ చూస్తున్న అన్నగారిని పిలిచి సంగతి చెప్పింది. ఆయన బాగా ఆలోచించి మేనల్లుడికి పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టాడు. కానీ హరి ఆయన మాట లెక్క చేయకపోవటంతో తన పెద్దరికం చెల్లలేదని కోపగించి ఇంటా వంట లేని ఈ అప్రాచ్యపు పనులు చెయ్యొద్దని మేనల్లుడిని మందలించి వెళ్ళిపోయాడాయన. ఇంకా కొడుకు నోటి నుంచి వినబోయే వార్త కోసం ప్రాణాలుగ్గబెట్టుకుని నిరీక్షించటం మినహా ఏం చేయలేకపోయింది సావిత్రమ్మ. తీరా కొడుకు అంతా చెప్పి ఆవిడ మాట్లాడ వీలు లేకుండా నోరు మూశాడు. నిప్పులాంటి వంశ ప్రతిష్ట మంటలో కలిసిపోతోందని మదనపడుతూ ఏనాడో చనిపోయిన భర్తను తలుచుకుని కంటనీరు పెట్టుకుంది. ఆ తల్లి ఆవేదనను అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా చూసింది ఆయన పాత ఫోటో. మెడలో పూలదండలతో, చేతుల్లో పూల గుత్తులతో కొడుకు కోడలు వచ్చి పాదాలంటే నమస్కరిస్తూ ఉంటే అప్రయత్నంగా ఒక అడుగు వెనక్కి వేసింది సావిత్రమ్మ, ఏదో అంటరాని వస్తువును చూసినట్లు. వెంటనే నిలదొక్కుని కొడుకు నెత్తిన చేయి పెట్టి కోడల్ని మాత్రం మనసులోనే ఆశీర్వదించింది. సూటు బూటుతో ఉన్న కొడుకుని, మొహాన బొట్టైనా లేకుండా ఉన్న రోజులిని చూస్తూ ఉంటే ఏం పెళ్ళిది, మొఖాన కుంకుమైనా లేని పెళ్ళి ఏం పెళ్ళి, మంగళసూత్రాలు మధుపర్కాలు లేకపోయినా కనీసం నుదుట కుంకుమైనా లేకుండా నిల్చున్న రోజులీని చూస్తే సావిత్రమ్మకు ఎంతో అమంగళం అనిపించింది. భరించలేక గిరుక్కున వెనక్కు తిరిగి లోపలికి వెళ్ళి దేవుడి ముందు కుంకుమ తెచ్చింది.
హరి, ఈ కుంకుమ కోడలి మొహాన్ని బొట్టుంచు నాయనా అంది. అమ్మా రోజీ, ఈ రోజు నుంచి నువ్వు బొట్టు పెట్టుకోవాలమ్మా, మాలో స్త్రీకి బొట్టు లేకపోతే చాలా తప్పు అంది తిరిగి. అలాగేనండి వినయంగా అంది నవవధువు సిగ్గుదొంతర్ల మధ్య. హరి తల్లి చాదస్తానికి నవ్వుతూ గులాబీ రంగు నుదుటిపై ఎర్రటి కుంకుమ దిద్దాడు. బొట్టు పెట్టుకున్నాక కాస్త మొహానికి కళ రావటం చూసి సంతృప్తి పడింది సావిత్రమ్మ. ఆ సాయంత్రం హరి పెద్ద రిసెప్షన్ ఏర్పాటు చేశాడు తన వివాహ సందర్భంలో. ఊర్లోని పెద్ద పెద్ద వారందరూ హాజరైన ఆ పార్టీ సావిత్రమ్మను మాత్రం సంతృప్తి పరచలేకపోయింది. ఇదేం పెళ్ళి, ఏం విందు! పసుపు బట్టలతో కర్పూరపు దండలతో కళకళలాడే కొడుకు కోడల్ని చూసుకునే అదృష్టం తనకు లేదు. కొత్త కోడల్ని నట్టింట గృహప్రవేశం చేయించి నలుగురు ముత్తైదువులను పిలిచి నలుగురిని పిలిచి భోజనం పెట్టి ముద్దు ముచ్చట తీర్చుకోవటానికి తను నోచుకోలేదు. ఇంతే రాసిపెట్టుంది తన మొహాన. ఒక్కగానొక్క కొడుకు పెళ్లి ఎంత వైభవంగా చేద్దామనుకుంది. ఆఖరికి కులము మతం కాని పిల్లతో ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుని చక్కా వచ్చాడు. అన్ని విధాలా ఆ పెళ్లి ఆమెలో అసంతృప్తిని రేకెత్తించిన తన ఆవేదన తనలోనే అణుచుకుంది సావిత్రమ్మ, కొడుకు సుఖాన్ని కాంక్షించి. రోజులి ఎంత మంచిదైనా ఎంత అణకువగలదైనా సావిత్రమ్మకి ఇంకో జాతి కోడలతో ఒకే ఇంట్లో ఉంటూ తన ఆచార నియమాలు నిష్ఠ కాపాడుకోవటం అంటే రోజు దినదిన గండం అనిపించసాగింది. హరి పెళ్లికి ముందే చెప్పటం వలన రోజులి అత్తగారి వంట వంటిల్లు వగైరా విషయాల్లో చాలా జాగ్రత్తగానే ఉండేది. ఇంటి బాధ్యత అంతా సావిత్రమ్మ చేతి మీదుగానే యథాప్రకారం జరుగుతోంది. కానీ హరి చెప్పినా కూడా రోజులి కేవలం సదుద్దేశంతోనే అత్తగారికి సాయం చేసి ఆమె అభిమానానికి పాత్రురాలవటానికి, ఆమెను సంతుష్టిపరచాలన్న ఉద్దేశంతో ఏనాడు పని పాటలు అలవాటు లేకపోయినా చిన్న చిన్న పనులు చేసేది. ఆమెను సంతృప్తి పరచడానికి బదులు ఆమెకు ఒక సమస్యగా తయారయ్యేది. మడి, ఆచారం, నిష్ఠా, నియమం, బ్రాహ్మణ్యం అన్న పదాలకు అర్థమే తెలియని రోజులి తనకు తెలియకుండానే కొన్ని కొన్ని పొరపాట్లు చేసేది. తోమిన గిన్నెలు తొలుచుకుంటున్న అత్తగారి చేతుల్లో నుంచి చెంబు అందుకుని, ఈ పనులు కూడా మీరే చెయ్యాలా, దీనికి మడి లేదుగా అంటూ గిన్నెలు కడుగుతున్న కోడల్ని తెల్లబోయి చూడటం మినహా ఏమనలేకపోయేది సావిత్రమ్మ. చచ్చినట్లు మళ్ళీ తలార స్నానం చేసేది. అత్తగారు ఎందుకు స్నానం చేసేదో కూడా తెలుసుకోలేకపోయేది రోజులి. అత్తగారు మడిగా ఆరేసుకున్న చీర వర్షం వస్తుందని జాగ్రత్తగా తెచ్చి లోపల పెట్టే కోడల్ని ఏమంటుంది? మర్నాడు తడి బట్టతో వండుకోవటం మినహా. నీళ్లయిపోతే లోపల బిందెలో పెట్టిన నీళ్లు ముంచుకు తాగే కోడల్ని వద్దని ఎలా అనగలుగుతుంది? ఆ నీళ్లన్నీ పారబోసి మళ్ళీ మడి కట్టుకుని పట్టి పెట్టుకునేది. అవును, ప్రతిదానికి చిన్న పిల్లని మందలించినట్లు ఎలా మందలిస్తుంది? కోడల్ని తనతో సమానంగా సర్వాధికారాలు ఉన్న కోడల్ని అన్నింటికీ ఆంక్షలు ఎలా పెడుతుంది? అందులోనూ ఇలాంటి సున్నిత విషయాలలో.
కూర తరిగినా, మజ్జిగ తిప్పనా, వంటిల్లు కడగనా అనే కోడల్ని వారించడానికి నానాయాతన పడేది సావిత్రమ్మ. నీకెందుకులే అమ్మా, నేనున్నానుగా, నీ పని చూసుకో, హరికి ఏం కావాలో చూసుకో, ముగ్గురు మనుషుల పనికి నీ సాయం కూడా ఎందుకు అంటూ ఏదో చెప్పేది. చాలాసార్లు అలా అనటంలో అర్థం రోజులీ కూడా గుర్తించి, ఈ పనులకు కూడా నేను పనికిరానంత హీనమా, నేను మీ మతం తీసుకున్నాను కదా అని చిన్నపుచ్చుకున్న మొహంతో అమాయకంగా అడుగుతూ ఉంటే ఆ మొహం చూసి నొచ్చుకునేది సావిత్రమ్మ. కానీ ఏం జవాబు చెప్తుంది? ఇలాంటి స్థితి తెచ్చిపెట్టిన కొడుకు మీద మనసులో కోపగించుకునేది. కోడలి అందము, సహృదయత, సౌమ్యత చూసి రోజులీ కనుక బ్రాహ్మణ పిల్ల అయ్యుంటే ఇలాంటి కోడల్ని నెత్తిన పెట్టుకునేదాన్ని కదా అనిపించేది సావిత్రమ్మకి. కానీ తన జాతి మతం కాకపోవటం రోజులీ తప్ప, దానికోసం ఆమెను నీచంగా హీనంగా చూసే హక్కు తనకే ఉంది అని ఆత్మవిమర్శ చేసుకునేది ఒక్కోసారి. కానీ ఆమె పుట్టి పెరిగిన వాతావరణం, 50 ఏళ్లుగా అలవడిన అలవాట్లు, పాటిస్తున్న ఆచారాలు ఒక్కసారిగా కోడలి కోసం ఆమె మాత్రం అంత తేలిగ్గా ఎలా వదిలేసుకోగలదు? కోడలొచ్చాక ఇరుగింటి పొరుగింటి సుబ్బమ్మ, లక్ష్మమ్మ వగైరాలు గడప తొక్కటం మానేశారు. రోజూ కలిసి పురాణం చదువుకోవటానికి, ఒత్తులు చేసుకోవటానికి వచ్చేవాళ్ళు రావటం మానినా నిట్టూర్చి ఊరుకుంది. తనను చూసి వాళ్ళు నవ్వుకోవటం చూసినా సహించింది. ఊళ్ళో వాళ్ల గుసగుసలు భరించింది. బంధువర్గం సంబంధాలు తెంపుకుని నిష్ఠూరాలాడినా ఆవేదన అణుచుకుంది. పురోహితుడిని కబురు పెట్టినప్పటికీ రావటం మానినా, ఆఖరికి అయ్యవారపు బ్రాహ్మడు కూడా గుమ్మం తొక్కటం మానినా సహించింది. హరి పెళ్లితో సాటి వారితో అన్ని విధాల సంబంధాలు తెగిపోయినా అన్నీ కొడుకు సుఖం కోసం భరించింది. అంతకంటే తక్కువగా కోడలి కోసం తన ఆచారాలు వదులుకోవటం ఆమె శక్యం కాలేదు. చూస్తూ చూస్తూ అంత అనాచారానికి ఒక్కసారిగా తను మాత్రం ఎలా దిగజారిపోతుంది? అందుకే ఇంట్లో దినదినగండం అనిపించసాగింది ఆమెకు. కొడుకు కోడలు ఆసుపత్రికి వెళ్ళాక స్నానం చేసి వాళ్ళొచ్చే లోపల వంట పూజ అది ముగించుకుని వాళ్లకు భోజనం విడిగా బల్ల మీద అమర్చేది. 1 గంటకు వాళ్ళు భోజనం చేశాక వంటగదిలో తలుపులు చారేసి ఇంత భోజనం చేసేది. తల్లి చాదస్థానికి మూఢత్వానికి హరి ఎన్నిసార్లు విసుక్కునేవాడు. రోజులి చూసిందని విస్తట్లో పెట్టిన అన్నం తినటం మానుకుందని, జ్వరం వచ్చినా కోడల చేత పచ్చి మంచినీళ్లు కూడా తాగటానికి ఇష్టపడలేదని, కోడలి చేత ఏ పని చేయించడానికి పనికిరాదని ఎన్నోసార్లు తల్లి మూర్ఖత్వాన్ని మూఢత్వాన్ని అర్థం పర్థం లేని సనాతనాచారాలను తీవ్రంగా విమర్శించటమే కాక తల్లి భార్యను చిన్నచూపు చూడటం సహించలేక తల్లి మీద కోపం తెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈనాటి వారిలాగా అంత తేలిగ్గా కులాంతర మతాంతర వివాహాలను ఆమోదించలేని సావిత్రమ్మ కొడుకు తన మీద నింద మోపటం సహించలేకపోయింది.
తన నిష్ఠా నియమాలకు దూరం కావటం కంటే కొడుక్కు దూరమై అన్నగారి పంచన చేరటానికైనా సిద్ధపడిందామె. అర్థం లేని మమతలకు లోబడి తను తన మూలంగా వాళ్ళు బాధపడటం కంటే ఇక్కడ ఉండకపోవటమే మంచిది. కొడుకు పెద్దవాడయ్యాడు, కోడలు వచ్చింది, తను లేకపోయినా వాళ్ళిల్లు వాళ్ళు చక్కదిద్దుకోగలరు. చూడాలనిపించినప్పుడు ఓ పూట వచ్చి చూసి వెళ్ళొచ్చు. అనవసరంగా బాధపడుతూ దినదిన గండంలా రోజులు వెళ్ళపుచ్చటం ఎందుకు అని నిశ్చయించుకుంది సావిత్రమ్మ చాలా రోజులయ్యాక. ఆమె నిశ్చయాన్ని హరి ఒక్క మాటలో తేలగొట్టేశాడు. వీళ్ల పంచన పడుండటానికి కొడుకు చచ్చాడనుకుంటే అలాగే వెళ్ళమ్మా, రోజులీని పెళ్లాడిన దానికి శిక్షగా కక్ష సాధించాలని ఉంటే వెళ్ళు అని తల్లికి మరి మాట్లాడటానికి అవకాశం ఇయ్యలేదు. రోజులు గడపక తప్పలేదు సావిత్రమ్మకు. ఏడాది గిర్రును తిరిగేసరికి పండంటి మనవణ్ణి అందించింది రోజులి సావిత్రమ్మకి. తల్లి రంగుతో తండ్రి పోలికలతో ఆరోగ్య సూత్రాలు అక్షరాలా పాటించిన తల్లికి పుట్టిన బిడ్డ ఎంతో ఆరోగ్యంగా ముద్దొచ్చే మనవడు ఆమెకు సంతోషంతో పాటు మరిన్ని సమస్యలు తెచ్చిపెట్టాడు. హరి తర్వాత 25 ఏళ్లకు ఇంట్లో చంటివాడు. తమ వంశాంకురం, తమ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ రక్తంలో ఇంకో జాతి రక్తం కలిసిందన్న సత్యం అనుక్షణం గుర్తొచ్చేది సావిత్రమ్మకు. ఆ మనవడు ఇంకో జాతి తల్లికి పుట్టినవాడన్న భావం ఆమెను వదిలేది కాదు. ఛా, పసివాడికి జాతి మతం ఏంటి అని ఎంత నచ్చ చెప్పుకుందామనుకున్నా ఆమె పుట్టి పెరిగిన మసలిన వాతావరణం ఆమెను అంత తేలిగ్గా నమ్మించలేకపోయేది. అయినా పసివాడి బోసి నవ్వులకు మనవడి ఆటపాటలు చూస్తూ దగ్గరకు తీయకుండా రక్త సంబంధం ఎలా ఊరుకుంటుంది? పసివాడి పాల బుగ్గలు ముద్దు పెట్టుకోవాలన్న కాంక్ష ఎలా అరికట్టలేకపోయేదో అలాగే వాడిని ఎత్తుకున్నాక వాడి చొంగ నోటితో తన బుగ్గలు తడిశాక ఏదో జుగుప్స కలిగి గబగబా నోరు పుక్కులించి కడుక్కునేది. ఇంట్లో పెద్ద దిక్కుగా కోడలు చంటివాడికి ఉగ్గు పట్టమని, ఒళ్ళు కాచమని, నీళ్లు పోయమని అడిగితే ఎలా కాదనగలదు? అలా అంటే అంటున్నట్లు ఎలా ఊరుకోగలదు? కోడలు ఆసుపత్రికి వెళ్ళాక ఆయా చేతిలో నిలవక ఒక్కోసారి గుక్కపట్టి ఏడ్చే మనవణ్ణి ఎత్తుకుని సముదాయించకుండా ఎలా ఊరుకోగలదు? మా అమ్మ చేతిలోకి రాగానే ఆమె చేతుల్లో నిద్రపోయే మనవణ్ణి పడుకోబెట్టి మళ్ళీ స్నానం చేసి మడి కట్టుకునేది. ఆయా పాలు పడితే తాగకుండా ఏడ్చే మనవణ్ణి తనని కానట్లు ఎలా ఊరుకోనిస్తుంది రక్త సంబంధం? ఆ కూర గిన్నె దింపి మనవడికి పాలు పట్టి పడుకోబెట్టి స్నానం చేసేది సావిత్రమ్మ. అదే హరి చిన్నప్పుడైతే బట్టలు విప్పేస్తే తన మడికి ఆచారానికి సరిపోయేది. కానీ ఇప్పుడు హరి రోజులి కొడుకు ఒకటేనా అనుకునేది సావిత్రమ్మ. తల్లి ఇంట్లో లేకపోవటంతో మా అమ్మ దగ్గర చేరికై బోసి నవ్వులతో పలకరించే మనవణ్ణి, గునగునా పాకొచ్చి చేతులు అందించే మనవణ్ణి చేరదీయకుండా ఉండగలిగే నిగ్రహం ఎలా చూపలేదో అలాగే ఆ మనవణ్ణి ముద్దులాడాక స్నానం చేయాలన్న ఊహను అరికట్టేంత నిగ్రహమూ ఉండేది కాదు ఆమెలో.
మమతానురాగాలకి నియమనిష్టలకి మధ్య నలిగిపోతూ రోజుకు 10 సార్లు స్నానాలు చేస్తూ తన ఆచారం కాపాడుకోవటానికి నానాయాతన పడుతున్నా తనలో మార్పు రావాలని మాత్రం అనుకోలేకపోయింది సావిత్రమ్మ. ఈ కాలం వారిలాగా ఈ వర్ణాంతర కులాంతర వివాహాలను ఆమోదించేటంత సంస్కారం, అంత తేలిగ్గా ఆ విషయాలను తీసుకునేటంత నాగరికత ఆమెకు లేవు. ఇన్నాళ్ల ఇబ్బందులు ఒక ఎత్తు, మనవడు ఏడాది వాడయ్యాక ఇంకొక కొత్త ఇబ్బంది వచ్చి పడింది సావిత్రమ్మకి. రోజులీ హాస్పిటల్కి వెళ్తుంది కనుక పగలు మనవడికి అన్నం పెట్టే పని సావిత్రమ్మ మీద పడింది. నీ కొడుక్కి అన్నం పెడితే నేను మైలు పడతాను, నాకు పనికిరాదు. వాడికి అన్నం పెడితే ఆ చేత్తో దేవుడికి నైవేద్యం ఎలా పెట్టను? అంటు చేత్తో వాడిని ముట్టుకుంటే నా ఆచారం మంటగలుస్తుంది అని ఏ తల్లైనా కొడుక్కి ఎలా చెప్పగలదు? అక్కడికి ఆ వేళకి మడి కట్టుకుంటాను ఎలారా అని నెమ్మదిగా గొణిగింది హరి దగ్గర. అలాగా, అయితే వాడికి మడి కట్టేయి, గుడ్డలు విప్పేస్తే మడికి సరిపోతాడుగా, అలా నీకు అలవాటేగా. పోనీ కొడుకు లేకపోయినా మనవడికైనా నీ ఆచారం నేర్పమ్మా, తేలిగ్గా నవ్వుతూ అనేశాడు హరి. ఇంకేమంటుంది సావిత్రమ్మ? అన్నం ఉడికించి నెయ్యి చారు వేసి మెత్తగా కలిపి ఓ గిన్నెలో చెంచా పెట్టి ఆయా చేత మనవడికి పెట్టించేది సావిత్రమ్మ. ఆయా చేత తినకుండా అంటుమూతతో తన దగ్గరకు పరిగెత్తుకు వచ్చే మనవణ్ణి తప్పించుకుంటూ వాడికి మరిపింతలు పెడుతూ వాడికి అన్నం పెట్టించటం రోజుకొక యజ్ఞం చేసినంత పని అయ్యేది ఆమెకు. తర్వాత స్నానం చేసి మడి కట్టుకునేది. ఒకరోజు ఒంట్లో బాగోలేక హరి వెళ్ళిన 2 గంటలకే ఇంటికొచ్చేశాడు. ఇంట్లో ఆయా చేతికి అందకుండా అన్నం తినకుండా మొరాయిస్తున్న కొడుకు కంటపడ్డాడు. అప్పుడే సావిత్రమ్మ ఎందుకో వంటింట్లోకి వెళ్ళింది. హరి ఆశ్చర్యంగా చూసి, నువ్వెందుకు అన్నం పెడుతున్నావు, అమ్మేమైంది అని అడిగాడు ఆయాని. రోజు నేనే పెడుతున్నాను బాబు, అమ్మగారికి మడి కదా అంది ఆయా. ఆ ఒక్క మాటతో అంతా అర్థమైంది హరికి. మాట్లాడకుండా ఆయా చేతిలోని గిన్నె అందుకుని కొడుక్కి అన్నం తినిపించడం మొదలుపెట్టాడు. కొడుకు అడగటం, ఆయా జవాబులు విని హఠాత్తుగా ఎదురైన పరిస్థితికి కొడుక్కి మొహం చూపలేక సిగ్గుతో వంటింట్లో గోడ కంటి పెట్టుకుని ఉండిపోయింది సావిత్రమ్మ. దోషిలా నెమ్మదిగా బయటకొచ్చి నిల్చున్న హరి కళ్ళెత్తి తల్లిని చూడలేదు, మాట్లాడలేదు. హరికి పిల్లవాడి బాధ్యత పనివాళ్ల మీద వదలటం ఇష్టం లేదు. వాడి పనులు రోజులీనో తల్లో చెయ్యాలంటాడు. పాలు పట్టటం, నీళ్లు, అన్నం అన్నీ పనివాళ్ల చేత చేయించటం కొడుకు ఇష్టం లేదని ఆమెకు తెలుసు. అన్నం కలిపిచ్చి ఆయా చేత సరిగ్గా పెట్టిస్తున్నాను హరి అని గొణిగింది. నిన్ను నేనేం అనలేదమ్మా, నీ తప్పేమీ లేదు. నీ సంగతి తెలిసి వాడి బాధ్యత నీ మీద పెట్టడం మాదే తప్పు. పసివాడికి కూడా జాతి మత భేదాలు అంటగడతావని ఊహించకపోవటం నాదే తప్పు. వాడు రోజులీ కొడుకు మాత్రమే కాదు, నా కొడుకు కూడాను. ఆ సంగతి నువ్వు మర్చినా నేనెలా మర్చిపోతానమ్మా? అంతకన్నా ఏం అనలేదు హరి. కొడుక్కి అన్నం పెట్టి మూతి కడిగి గదిలోకి తీసుకెళ్ళిపోయాడు. సావిత్రమ్మ ఇస్తున్న సంజాయిషీలు వినిపించుకోలేదు. మధ్యాహ్నం రోజులీతో అన్నాడు, రోజ్ నువ్విక ఉద్యోగం చెయ్యొద్దు. బాబు కంటే నీ సంపాదన ముఖ్యం కాదు. తల్లి తండ్రి ఉండి ఇంకొకళ్ళను నమ్మి బాబుకు అన్యాయం చెయ్యొద్దు అన్నాడు.
సావిత్రమ్మకు తల కొట్టేసినట్లయింది. ఆ అవమానం సహించలేక రాత్రంతా కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. తను పసివాణ్ణి సరిగ్గా చూడటం లేదు, తను మాత్రం ఓ తల్లి కాదు, తనకి వాడంటే అభిమానం లేదు. అంతేకాక ఆ మర్నాటి నుంచి హరి ఇంట్లో తల్లి ఉనికినే మరిచినట్లు ప్రవర్తించసాగాడు. ఆఖరికి మనవణ్ణి ఆమె దగ్గరకు వెళ్లకుండా కట్టడి చేయటం సహించలేకపోయింది సావిత్రమ్మ. అలవాటైన మనవడు మామ దగ్గరికి వెళ్తానని మారం చేస్తూ ఉంటే హరి గదమాయించడం స్పష్టంగా వింది. తనేం నేరం చేసిందని పసివాణ్ణి కూడా దగ్గరకు రానీయకుండా శిక్షిస్తున్నాడు నా కొడుకు. కుమిలి కుమిలి ఏడ్చింది. కొడుకు దృష్టిలో తను ఎంత చులకనైంది, ఎంత హీనమైంది, తనను ఎంత ఏహించుకుంటున్నాడు. కన్న కొడుకే శత్రువైనప్పుడు ఇంకా ఎవరి కోసం ఈ ఇంట్లో ఉండటం? ఇటు ఆచారాలను వదులుకోలేని బలహీనత, అటు కొడుకుకు దూరం కాలేని మమతానురాగాలకు మధ్య కాసేపు ఊగిసలాడిన ఆఖరికి సావిత్రమ్మ తీర్థయాత్రల పేరిట ఆ ఇల్లు వదిలేయటానికి నిశ్చయించుకుంది. ఈసారి హరి ఏ అభ్యంతరమూ చెప్పకుండా ఊరుకున్నాడు. తల్లి ప్రయాణం ఏర్పాట్లు చేశాడు ఆమె కోరిక మీద. ఏ కాశీకో వెళ్ళి అక్కడే ఉండిపోవాలని నిశ్చయించుకుంది మనసులో సావిత్రమ్మ. కొడుకుతో ఆ మాట చెప్పలేదు. భర్త ఆమె తిండి బట్టకు లోటు లేకుండా ఏర్పాటు చేసిన డబ్బు నెల నెల తనకు పంపే ఏర్పాటు చేసుకుని మంచి రోజు చూసి బయలుదేరింది సావిత్రమ్మ. పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకుంది తృప్తిగా 2 నెలల పాటు. ఆఖరికి ఒక తెలుగు కుటుంబంతో పరిచయమై వాళ్ళు హరిద్వారంలో ఎవరో గొప్ప స్వాములు వారు ఉన్నారని దర్శించడానికి బయలుదేరుతూ ఉంటే వారితో పాటు ఆమె కూడా హరిద్వార్కు వెళ్ళింది. హరిద్వార్ నిండా ఎంతోమంది స్వాములు చిన్న చిన్న పర్ణశాలలు, చిన్న చిన్న ఆశ్రమాలు ఏర్పరచుకుని ఉన్నారు. వాళ్లను సేవించే శిష్యకోటి, వారిని దర్శించే భక్తకోటి కూడా చాలామంది ఉన్నారు. వారందరిలోనూ పేరున్న స్వామి నిత్యానంద స్వామి. ఆయన మహిమల గురించి, ఆయన తపశ్శక్తిని గురించి ఎంతో గొప్పగా చెప్తారు, చెప్పుకుంటారు అక్కడి ప్రజలు. ఆయన్ను దర్శించడానికి ఎంతోమంది ప్రజలు తీర్థయాత్రికుల్లాగా వస్తారు. ఆయన్ని చూస్తేనే ఏదో భక్తిభావం గోచరిస్తుంది. ఆయన వరాలివ్వడు. ప్రజలు చెప్పుకునేదంతా ఓపిగ్గా చిరునవ్వుతో వింటాడు. అది చేస్తాను, ఇది చేస్తాను అని వాగ్దానాలు ఇయ్యడు. జబ్బులు పోగొడతానని చెప్పడు. అసలు ఆయన ఎవరికి ఏమీ చెప్పడు. ప్రజలు భక్తితో నమస్కరిస్తే చెయ్యెత్తి ఆశీర్వదిస్తాడు. కోరిన వారికి ఆయన కమండలంలోని తీర్థమిస్తాడు, అంతే. అంతకంటే ఏం చెయ్యడు. కానీ ప్రజలకు ఆయన మీద ఏదో విశ్వాసం. ఆయన దర్శనంతోనే పునీతమైనట్లు, ఆయన తీర్థంతోనే వారి వారి కోరికలు తీరిపోయినట్లు భావిస్తారు. అంతటి అచంచల విశ్వాసం కలిగిస్తుంది ఆయన మొహంలోని తేజస్సు. ఆజాన బాహువు, చామనచాయ రంగు, కోటేరేసిన ముక్కు, ఒత్తుగా పెరిగిన తెల్లని గడ్డం, మొహంలో బ్రహ్మ తేజస్సు, నుదుట విభూతి, చేతిలో రుద్రాక్షమాల, పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని ధ్యానించే ఆయన్ని చూస్తేనే ప్రాణమెళ్లకుండా ఉండలేరెవరు. పూర్వాశ్రమంలో ఆయన బాగా చదువుకున్నవాడంటారు. ఎందుకో విరక్తి కలిగి సన్యసించాడట. 10 ఏళ్లు పూర్తిగా మౌనవ్రతంలో తపస్సు చేశాడంటారు.
సావిత్రమ్మకు ఆ స్వామిని చూసిన వెంటనే ఎంతో పూజ్యభావం కలిగింది. ఆయన మొహంలోని తేజస్సు, ఆయనలోని నిర్మలత్వం ఆమెకు స్వామి పట్ల పూజ్యభావం కలిగించింది. ఆయన సమక్షంలో, ఆయన ఆశ్రమంలో ఉన్నంతసేపు ఆమె మనసు ఎంతో నిర్మలంగా ఉండేది. ఆ చోట ఏదో ప్రశాంతత కనపడింది ఆమెకు. స్వామిని సేవిస్తూ ఎంతోమంది శిష్యకోటి అక్కడే ఉన్నారు. ఇలాంటి ప్రశాంతకరమైన చోట తన జీవితం గడిపితే తన చివరి రోజులు ప్రశాంతంగా వెళ్ళిపోతాయన్న భావన కలిగింది. స్వామివారి అనుమతి తీసుకుని అక్కడే తను ఒక ఆశ్రమవాసిగా ఉండిపోవాలి అనుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అభిప్రాయం ఆమెలో చోటు చేసుకుని రోజు రోజుకి బలపడింది. వచ్చిన 20 రోజులకు ఓ రోజు స్వాముల వారికి నమస్కరించి ఏదో చెప్పటానికి ఉద్యుక్తురాలై సందేహిస్తున్న ఆమెను చూసి ఆయన చిరునవ్వుతో సాదరంగా ప్రశ్నించారు. అప్పటికే ప్రతిరోజు కొన్ని గంటలు తన సన్నిధిలో ఆమె గడపటం, తను చెప్పే హితోక్తులు భక్తిగా శ్రద్ధగా వినటం ఆయన గమనించారు. సందేహిస్తూనే ఆమె తన మనసులోని కోరిక వెల్లడించింది. విని ఆయన కాస్త ఆశ్చర్యపోయినట్లు కనిపించారు. నీకు ఇలాంటి కోరిక ఎందుకు కలిగిందమ్మా? నీకు నీ వారు ఎవరూ లేరా? ఏకాకివా అని ప్రశ్నించారు. జవాబు చెప్పటానికి సావిత్రమ్మ కాస్త తడబడింది. ఉన్నారు స్వామి, కానీ నా ఉనికి నా అవసరం మాత్రం ఎవరికీ లేదని చెప్పగలను. నా బరువులు బాధ్యతలు తీరిపోయాయి. ఈ చివరి రోజులు మీ సన్నిధిలో ప్రశాంతంగా గడపాలన్న కోరికగా ఉంది. కాదనకండి స్వామి, ప్రాధేయపడినట్లు అడిగింది. కాదంటానికి అవునంటానికి నాదేముందమ్మా, కానీ ఇహలోక చింతలకు దూరం అయ్యేటంత విరక్తి ఎందుకు కలిగింది చెప్పగలవా అడిగారు. సావిత్రమ్మ తలదించుకుని తన కథంతా చెప్పింది. అది విని చిరునవ్వు నవ్వారు స్వామి. ఈ మాత్రం దానికేనా అమ్మా కన్న కొడుకు మీద మమతానురాగాలు దూరం చేసుకోవాలనుకుంటున్నావు అన్నారు. ఆమె ఆశ్చర్యంగా చూసింది ఆయన మాట అర్థం కానట్లు. తపస్శాలి, బ్రహ్మ తేజస్సు మూర్తి భవించినట్లున్న ఆయన జాతి మతాలను అంత తేలిగ్గా జమకట్టి మాట్లాడటం చూసి ఆశ్చర్యపోయింది. చూడమ్మా, నువ్వు ఏదైతే పవిత్ర తీర్థమని నా చేతి మీదుగా ఇన్నాళ్లు పుచ్చుకుంటున్నావో ఆ తీర్థం ఒక అంటరాని వాడి చేతి నుంచి వచ్చిందే అమ్మా. ఇలాంటి అంటరాని వాడి దగ్గర నువ్వు ఇక్కడ ఎలా ఉండగలవమ్మా చిరునవ్వుతో అన్నారు స్వామి. నిర్ఘాంతపోయింది సావిత్రమ్మ. స్వామి అంది. అంతకంటే మాట్లాడలేదు. అవునమ్మా, నేను హరిజనుణ్ణి. నా ఈ తీర్థం పవిత్రమైందైనప్పుడు నువ్వు నీ కోడలు మనవణ్ణి మనసారా అంగీకరించకపోవటంలో నాకేం అర్థం కనపడటం లేదు అన్నాడు. సావిత్రమ్మ తల తిరిగిపోయింది. ఎన్నాళ్ళు ఎంతో భక్తిభావంతో, పవిత్ర భావంతో, పూజ్యభావంతో సేవిస్తున్న స్వామి ఒక అంటరాని జాతివాడా? నమ్మలేకపోయింది.
నమ్మలేవా? పూర్వాశ్రమంలో నేను హరిజనుణ్ణి. నేను ఈ కులమత భేదాల వలన ఎంతో నలిగిన వాణ్ణే తల్లి. అంటరాని వాణ్ణని ఒకనాడు నన్ను అందరూ ఎంత హీనంగా చూశారో నీకు తెలియదు. ఆ ప్రజలే ఈనాడు నన్ను ఓ దేవుళ్లా కొలుస్తున్నారు. నేను గడ్డాలు మీసాలు పెంచి కాషాయ గుడ్డలు కట్టుకోగానే నాకు ప్రాపంచక విషయాల మీద విరక్తి కలిగి సన్యసించాను. ఆయన చెప్తూ ఉంటే సావిత్రమ్మ నోరు తెరిచి వినటం మినహా ఏమీ మాట్లాడలేకపోయింది. చూడమ్మా, ఈ జాతి మత భేదాలు దేవుడి సృష్టి కాదు, ఇది మానవ సృష్టి. దేవుడికి అందరూ సమానులే, అందరూ అతని బిడ్డలే. అందుకే అతనికి అంటరాని వాళ్ళు లేరు. ఈ సత్యం తెలుసుకో. అనవసరంగా ఈ జాతి మతాలకు ప్రత్యేకత ఇచ్చి కన్న కొడుకుకి, ఎంతో సౌమ్యురాలైన కోడలికి, పండంటి మనవడికి ఎందుకు దూరం అవుతావు? నీ రాక కోసం ఎంతో ఆతృతగా చూస్తూ ఉంటారు వాళ్ళు. వెళ్ళి సుఖంగా ఉండవమ్మా. ఈ ఆశ్రమాలలో స్త్రీలు ఉండటం కష్టం. వెళ్ళమ్మా, వెళ్ళి వెంటనే నీ శేష జీవితం భగవంతుడి ధ్యానంలోనూ నీ వారి ఆనందం కోసం వెళ్ళవచ్చు. స్వామి తనిక చెప్పాల్సిందేమీ లేదన్నట్టుగా కళ్ళు మూసుకున్నారు. ఆమె సమస్యకు పరిష్కారం దొరికినట్లయింది ఆ క్షణమే. ఉత్తరమన్నా లేకుండా రైలు దిగి మోటాములతో వచ్చేసిన అత్తగారిని, మళ్ళీ తిరిగి రాదనుకున్న అత్తగారిని గుమ్మంలోనే ఆశ్చర్యంగా చూస్తూ నిల్చుంది రోజులి. సామాన్లు లోపల పెట్టిస్తూ, కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా రోజా, బావిగాడేడి అంటూ లోపల నుంచి బంతితో ఆడుకుంటూ వస్తున్న మనవణ్ణి గభాలను ఎత్తుకుని మనసారా ముద్దు పెట్టుకుంది సావిత్రమ్మ. ఆ రోజుతో జాతి మత భేదాల నుంచి విముక్తి పొందింది సావిత్రమ్మ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.